నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇప్పుడు ట్రంప్ భారత్ని నేరుగానే బెదిరిస్తున్నాడు. ప్రపంచంలోని అతిపెద్ద మార్కెట్ అయిన భారత్పై టారిఫ్ వేస్తానని హెచ్చరిస్తున్నాడు. అది కూడా 500% వేస్తాడట. రష్యా నుంచి ఆయిల్ కొనేది ఆపకుంటే తగ్గేదే లేదని అంటున్నాడు. కానీ అది నిజంగా సాధ్యమవుతుందా? ట్రంప్కు అంత ధైర్యం ఉందా? ఒకవేళ 500% టారిఫ్ వేస్తే నష్టపోయేది మనమా, అమెరికానా? ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ అందిస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాం. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కంటెంట్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే మీ అందరికీ తెలుసు కదా, సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, అలా అయినా సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, అలా అయినా కూడా సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా సహాయాన్ని అందించవచ్చు. దానికి సంబంధించిన నెంబర్ కూడా స్క్రీన్ మీద ఉంటుంది. ఇంతకు విషయంలోకి వెళ్ళిపోదామా? అగ్రరాజ్యం అమెరికా త్వరలోనే ఒక కొత్త బిల్లు తీసుకురాబోతుంది. దీని ప్రకారం రష్యా నుంచి చమురు కొనే దేశాలపై 500% సుంకం విధించనుంది. ఈ బిల్లు ఆమోదం కోసం అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. రష్యాతో వ్యాపారం చేస్తున్న దేశాలను, ముఖ్యంగా చమురు కొనే భారత్, చైనా లాంటి దేశాలను శిక్ష వేయడమే ఈ బిల్ మెయిన్ టార్గెట్ గా తెలుస్తోంది. ఉక్రెయిన్తో యుద్ధం చేస్తున్న రష్యాను ఎకనామిక్ గా దెబ్బతీయడం, ఒంటరి చేయడానికే అమెరికా ఇలా చేస్తోంది. రిపబ్లిక్ సెనేటర్ లిండ్సే గ్రహం ఈ బిల్లు కూడా వివరించారు. రష్యా నుంచి చమురు కొనే దేశాలు, ఉక్రెయిన్ కి సహాయం చేయని దేశాలే టార్గెట్ గా ఈ బిల్లు తీసుకువచ్చామన్నారు. ఆయా దేశాలు అమెరికాకు తమ వస్తువులను ఎక్స్పోర్ట్ చేస్తే వాటిపై 500% టారిఫ్ విధిస్తామని హెచ్చరించారు. రష్యా చమురులో 70% భారత్, చైనా దేశాలే కొనుక్కుంటున్నాయన్నారు. చమురు ఆదాయంతో రష్యా యుద్ధాన్ని కొనసాగిస్తోంది కాబట్టి ఆ దేశం యుద్ధాన్ని ఆపాలంటే చమురును కొనుగోలు చేసే దేశాలను కట్టడి చేయాల్సిందే అని చెప్పారు. ఈ బిల్లు ఆగస్టు 2025లో సెనెట్లో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఇది రష్యా ఎకనామిక్ ని వీక్ చేయడానికే అని తెలుస్తోంది. ఈ బిల్లు చట్టంగా మారితే భారత్, చైనా దేశాలకు పెద్ద సమస్యగా మారుతుంది. 500% టారిఫ్ అంటే భారత ఫార్మా, క్లాత్, IT వంటి ఎగుమతులు అమెరికాలో చాలా కాస్ట్లీ అవుతాయి. దీనివల్ల భారతీయ పరిశ్రమలు నష్టపోవచ్చు. రష్యా ఉక్రెయిన్ మధ్య 2022లో ప్రారంభమైనప్పటి నుంచి రష్యా నుంచి భారత్ ఎక్కువ చమురు కొంటుంది. యుద్ధానికి ముందు రష్యా నుంచి 1% కంటే తక్కువ చమురు దిగుమతి చేసిన భారత్ యుద్ధం తర్వాత డిస్కౌంట్ ధరలతో రష్యా చమురును ఎక్కువగా కొనడం మొదలుపెట్టింది. 2024లో భారత్ 49 బిలియన్ యూరోలు చమురు దిగుమతి చేసుకుంది. 2022 ఫిబ్రవరి నుంచి 2025 మార్చి వరకు మొత్తం 112.5 బిలియన్ యూరోలు అంటే సుమారు 118 బిలియన్ డాలర్ల చమురు దిగుమతి చేసిందని Centre for Research and Energy and clean air నివేదిక తెలిపింది. రష్యా చమురు తక్కువ ధరలో లభించడం వల్ల భారత్కి ఆర్థికంగా, ఇంధన భద్రతా పరంగా చాలా లాభాలు కలిగాయి. 2022-25 మధ్య భారత్ 10.5 నుంచి 25 బిలియన్ డాలర్లను ఆదా చేసింది. ఈ చమురు వల్ల భారత్ పెట్రోల్ ధరలు పెరగకుండా చూసుకోగలిగింది. రిఫైన్డ్ ప్రొడక్ట్ ఎక్స్పోర్ట్ ను పెంచింది. ఈ బిల్లుపై చర్చ జరుగుతున్న సమయంలో భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందం దాదాపు ఖరారు కాబోతోందని America treasury secretary Scott Bessent చెప్పారు. కానీ ఫార్మింగ్ ప్రొడక్ట్స్ విషయంలోనే సమస్యలు వచ్చాయని, అందుకే చర్చలు ఆగిపోయాయని సమాచారం. ఈ బిల్లు చట్టంగా మారితే అమెరికాతో భారత్కి ఉన్న వాణిజ్య సంబంధాలను మరింత క్లిష్టంగా మారచ్చు. ఈ బిల్లుకు senator Graham, Democratic senator Richard Blumenthal మద్దతిస్తున్నాయి. 84 మంది సెనేటర్లు కూడా సమర్థిస్తున్నారు. మొదట 2025 మార్చిలో ప్రతిపాదించిన ఈ బిల్లు వైట్ హౌస్ వ్యతిరేకతతో ఆగిపోయింది. అయితే బిల్లులో ట్రంప్ ఇటీవల కొన్ని మార్పులు సూచించారు. దీంతో ఈ బిల్లు చట్టంగా మారితే రష్యా చమురు కొనడం ఆపేయాలని భారత్ లాంటి దేశాలపై ఒత్తిడి పెరుగుతుంది. చమురు కొనడం ఆపేస్తే రష్యా ఆర్థిక వ్యవస్థ బలహీనపడుతుంది. తద్వారా రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో వెనుకంజ వేయాల్సి ఉంటుంది. రష్యా సంగతి పక్కన పెడితే భారత్కి ఇది పెద్ద నష్టం కలిగించవచ్చు. ఎందుకంటే భారత్లో తయారయ్యే చాలా ఉత్పత్తులు అమెరికాకు ఎగుమతి అవుతాయి. దీంతో 500% సుంకం వల్ల ఔషధాలు, ఆటోమొబైల్స్ వంటి వస్తువుల ధరలు పెరిగి అమ్మకాలు తగ్గవచ్చు. ఆర్థిక నష్టాలతో పాటు డిప్లొమాటిక్ రిలేషన్స్ కూడా దెబ్బతినొచ్చు. అయితే ఎక్కడైనా ట్రంప్ కానీ మోదీ ముందు మాత్రం కాదు. మోదీ దగ్గర చర్చలు జరపడం అంత ఈజీ కాదని ట్రంప్ గతంలోనే చెప్పారు. మోదీ ఒక పట్టాన ఏది ఒప్పుకోరు. ఆయనకు ఉన్న గుజరాతీ బ్యాక్గ్రౌండ్ మార్కెటింగ్ లో చాలా బాగా ఉపయోగపడుతుంది. మన దేశంపై గనక టారిఫ్లు విధిస్తే మోదీ మాత్రం చూస్తూ ఊరుకుంటాడా? అస్సలు ఊరుకోడు. ట్రంప్కు ట్రంప్ లాగానే సమాధానం చెప్తాడు. ఇప్పటికే అమెరికా ఎంత టారిఫ్ వేస్తే తాను అంతే వేస్తానని హెచ్చరిస్తున్నారు. నిజానికి అమెరికాకు భారత్ అతిపెద్ద మార్కెట్. ఆ దేశం తన దగ్గర ఉన్న టెక్నాలజీని అమ్ముకోవాలన్నా ఇండియాకు రావాల్సిందే. దీంతో ఇటు ఇండియా ఎంతైతే నష్టపోతుందో అటు అమెరికాకు అంతే నష్టం జరుగుతుంది. ఫలితంగా భారత్తో పాటు ట్రంప్కు నష్టం తప్పదు. గతంలో S-400 కొనుగోలు సమయంలోనే అమెరికా ఇలాంటి బెదిరింపులు చేసింది. రష్యా దగ్గర చిన్న చిన్న యుద్ధ పరికరాలు కొంటే తప్పులేదు, కానీ భారీ యంత్రాలు కొనుక్కుంటే తాను వదిలేది లేదని చెప్పేసింది అమెరికా. అయినా కానీ భారత్ వెనుకడుగు వేయలేదు. వారివన్నీ ఒట్టి మాటలే అని గుర్తించారు మోదీ. మన దేశంతో గనుక ఇలా వాగ్వాదం పెట్టుకుంటే అమెరికాకు ఎంత నష్టమో తెలుసు. ఒక్కసారి రెండు దేశాల మధ్య జరుగుతున్న ట్రెండింగ్ ను చూస్తే ఇది స్పష్టంగా అర్థమవుతుంది. భారత్ నుంచి అమెరికా ఎక్కువ దిగుమతి చేసుకుంటోంది. ఈ రెండు దేశాల మధ్య 190 బిలియన్ డాలర్లు అంటే ప్రతి ఏటా 16 లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుంది. అమెరికాకు భారత ఎగుమతులు 7 లక్షల కోట్లయితే అమెరికా నుంచి భారత్ దిగుమతులు 3 లక్షల కోట్లు. అంటే ఈ వ్యాపారంలో మన దేశమే ఎక్కువగా ఎక్స్పోర్ట్ అవుతుంది. దీన్ని బట్టే మన అవసరం అమెరికాకు ఉంది తప్ప అమెరికా అవసరం మనకు కాదు. ట్రంప్ గనక టారిఫ్లు వేస్తే మనం రూపాయలు నష్టపోతే అమెరికా 2 రూపాయలు నష్టపోతుంది. దీన్ని గుర్తించే గతంలో కేవలం మాటలకే పరిమితమైంది అగ్రరాజ్యం. ఇప్పుడు కూడా అలాగే జరగొచ్చు. ఈ బిల్లు తీసుకువచ్చినా అది చైనాకు మాత్రమే వర్తిస్తుంది తప్ప మనపై అప్లై అవ్వదని అంటున్నారు. ఒకవేళ అలా గనక చేస్తే అమెరికాకు చుక్కలు కనిపించనున్నాయి. చూపించకుండా మోదీ వదిలిపెట్టరు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. జై హింద్, జై భారత్.